గౌతమ్ అయితే ఇంకా మైసమ్మతో చెప్పి ఈ విధంగా దత్తత తీసుకోవాలనుకుంటున్నారు ఆదికేశవ రమ్య గారు అని చెప్పి అనడంతో, నువ్వేంట్రా నీ కూతుర్ని ఇచ్చేస్తే రేపు నువ్వు నీ కూతురు నీ కూతురు ఎలా ఉంటుందో రేపు తండ్రి నువ్వని తెలిసిన తర్వాత ఎలా రియాక్ట్ అవుతుందో కొంచెమైనా ఆలోచించావా, ఎలా ఒప్పుకున్నావు ఈ దత్తతకి అని చెప్పానంటే, లేదు మైసమ్మ ఇప్పుడే ఆపేస్తాను నేను, నా కూతురు నాకు కావాలి, నేను నా కూతురు తీసుకుని వెళ్ళిపోతాను అని చెప్పనని ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరి రమ్య దగ్గరికి అయితే వెళ్తాడు. ఇంకా రమ్య అయితే ఇంకా మల్లికని దత్తత తీసుకుంటుందని చెప్పని, అటు నా కొడుకు తన నాకు ఇద్దరికి మల్లిక ఉంటేనే మాకు జీవితం అన్నట్టుగా తనైతే ఇంకా బాధపడుతూ ఉంటుంది. ఇంకా నేరుగా మల్లిక ఆదికేశవ దగ్గరికి అయితే వచ్చి, నేను రమ్య అమ్మగారు నేను ఇంకా నా కూతురిని తీసుకుని నేను వెళ్ళిపోతాను, నేను దత్తత మీకు ఇవ్వను అని చెప్పని ఇంక షాక్ అంటాడు. ఏంటి గౌతమ్ నేను ఇస్తా అని చెప్పి అన్నావు కదంటే, లేదమ్మగారు నా కూతురుని తెలిసిన తర్వాత ఇంకా నేను నా కూతురుని వదులుకోదలుచుకోవట్లేదు అని చెప్పి అనేటప్పటికీ ఇంకా ఆదికేశవ్ కూడా అయితే ఇంక ఏం మాట్లాడలేక అలాగే ఉంటాడు. కానీ రమ్య అయితే ఇంక ఎప్పుడు గౌతము నా కూతురు నేను తీసుకుని వెళ్ళిపోతాను అని చెప్పి అనేటప్పటికీ కళ్ళల్లో అయితే నీళ్ళు పడిపోతూ ఉంటాయి. నేను నీ కూతుర్ని జాగ్రత్తగా చూసుకుంటాను, నా కంటికి రెప్పలా చూసుకుంటాను అని చెప్పాను కదా అంటే, లేదమ్మా నాకు నా కూతురుతోనే ఇంకా నా జీవితము, నాకెట్ట నాకెట్ట మా నా మళ్ళీ కూడా నాకు బ్రతకలేదు, నా కూతుర్ని నేను బాగా చూసుకోవాలి నేను తను అని చెప్పి అనేటప్పటికీ కానీ రమ్య అయితే ఒప్పుకోదు. కానీ కానీ ఒక తండ్రిగా అయితే ఆదికేశవ్ ఒప్పుకుంటాడు.